ఈ ఇంటిలో నా ఇరుకుండ.
రెండు నల్లి బొక్కలు,
Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే మేము mutton కూర వేసుకుంటున్నాం, చూపిస్తా. టూ త్రీ టైం అయితే వాష్ చేసుకున్నాం. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నాం, ఇది మ్యాగ్నేట్ చేసుకోవడానికి. ధనియాల పొడి ఫ్రెండ్స్.
మళ్ళీ సరిపోయి
ఫ్రెండ్స్ ఇవన్నీ వేసుకున్నాం కదా, అన్నీ కలపాలి ఇప్పుడు మ్యాగ్నేషన్ కోసం.
పొయ్యి మీద ఇది పెట్టుకొని అండ్ నెక్స్ట్ నాలుగు జిల్లు నాలుగు ఇలాచి, నాలుగు లవంగ, ఇంచు చెక్క ఇవి వేసి వేంపుకోవాలి. అండ్ అలాగే ఇవి వేగాలి. అందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అల్లం,
మా వేసాలు మాకైతే ఇది ఒకటి. ఏం కావాలి నీకు? జండు బామ్మ నీకు మంచిగా ఇస్తా. ఫ్రెండ్స్ అయితే వేగినాయి,
కొబ్బరి రసాల
కొబ్బరి కూడా వేసుకోవాలి.
కొబ్బరి కూడా వేసి ఏం పాలే ఏగినాయి కదా
తెలుసు మేడం మాకు కూడా. నానా వస్తున్నా
ఫ్రెండ్స్.
వెయ్యి ఇంకా
టెన్ గ్రామ్స్ ఉంటాయి కొబ్బరి
జోక్ ఒకటే టెన్ గ్రామ్స్
జోకున్నాం మరి. ఫ్రై కూడా మంచిది
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాము.
తొందరరా.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము టీ స్పూన్ సాజీరా అయితే వేసుకోవాలి
ఫ్రెండ్స్ ఇంతకుముందు మనం గరం పెట్టుకున్నవి మసాలాలన్నీ ఇప్పుడు మిక్సీకి వేసిన, ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుంటుంది ఇలా.
ఫ్రెండ్స్. ఇది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గాలి.
ఫ్రెండ్స్ అయితే ఆనియన్ అయితే బ్రౌన్ కలర్లో అయింది.
ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న mutton అయితే ఇందులో వేస్తున్నాం.
ఆయిల్ మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడే మూత పెట్టినాం దీని మీద. మూత పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులో టమాటా వేసుకోవాలి.
వేసి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ వేసేస్తున్నాం. వాటర్ వేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఉడకబెట్టు.
కారంగా ఉప్పు కావాలి. వీడియో తీస్తున్నావా?
ఏ మరి కారం కావాలి ఉప్పు కావాలంటే వేయాలి కదా. ఒక చెంచా. ఇప్పుడు దొడ్డు పేసి, ఇంతకుముందు సన్న పేసిన కదా, వేయి. ఫ్రెండ్స్, అయితే విజిల్ అయితే పెట్టుకుంటున్నాం. నాలుగు విజిల్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి.
కూర అయితే సూపర్ ఉడికింది. రెండు నల్లి బొక్కలు, టేస్ట్ చూడవా?
ఫ్రెండ్స్, mutton curry అయితే స్పెషల్గా చేసుకున్నాం, సూపర్ అయింది. ఇంతకుముందు టేస్ట్ చేసిన, ఇప్పుడు తింటున్నా,
చూడండి రైట్.
బాగుంది.
తిను.
ఫ్రెండ్స్, ఈ వీడియో
చివరి దాకా చూడండి.
మీరు ఉన్నారని వీడియోలా వీడియో చూస్తున్నారని వాళ్ళు కొంచెం కొంచెం వేసుకున్నారు ఫ్రెండ్స్. వీడియో ఆఫ్ చేసినాక వేసుకుంటారు చూడండి.
Mummy slow motion.
Okay bye.
Friends, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. బాయ్ చెప్పండి. ఫోటో తీయండి,
Bye.
Photo.